బైక్ అదుపు తప్పి బోల్తా, తృటిలో తప్పిన పెను ప్రమాదం. బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాలం ముంబై జాతీయ రహదారిపై శనివారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నెల్లూరు నుండి బైక్ పై లగేజీతో వస్తుండగా లగేజ్ బరువుకి బైక్ కంట్రోల్ కాక బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బైక్ పై వస్తున్న వ్యక్తితో పాటు మహిళ, పసికందు కింద పడిపోయారు. ఈ ప్రమాదంలో మహిళతో పాటు పసికందుకు స్వల్ప గాయాలయ్యాయి. గమనించిన టీడీపీ యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి వారిని వెంటనే పక్కకు తీసుకువెళ్లి సంరక్షించారు. దీంతో పెను ప్రమాదం తప్పింది.
లోపలికి తగల.